ఆల్మోస్ట్ ఒక లక్ష కోటి లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పారు దావోస్కి వెళ్ళినప్పుడు కూడా. యాక్చువల్ లాస్ట్ మీరు చూసారు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఏదైనా ఒక కంపెనీ అన్నా వచ్చిందా? అన్నీ వెళ్ళిపోయింది.
సార్ మీ పేరేంటండి?
నా పేరు రూపేష్ అండి. నేను G D Nellore constituency I T coordinator, Chittoor district.
Okay, present okay super. So present ruling ఎలా అనిపిస్తుంది? అంటే ఈ ప్రభుత్వం రూలింగ్ సీఎం Chandrababu Naidu గారు అండ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి రూలింగ్ ఎలా అనిపిస్తుంది? ఒక ఏపీకి మనకి ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
చూడండి, యాక్చువల్లీ ఇద్దరూ కలిసి బాగానే పరిపాలిస్తున్నారు. చూడండి, ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు పథకాలు కూడా. ఫస్ట్ యాక్చువల్లీ పెన్షన్ పెంచడం కానీ, ఆ తర్వాత గ్యాస్, ఉచిత గ్యాస్ ఇవ్వడం కానీ, ఈ ఉగాది నుంచి కొన్ని యాక్చువల్లీ ఇసుక ఫ్రీగా ఇచ్చి చాలామంది ఇల్లు కట్టుకునే వాళ్ళకి చాలా ఉపయోగాలు అయ్యాయి. ఆ తర్వాత ఇంకా జస్ట్ కంపెనీస్ తేవడం కానీ బయట నుంచి, ముఖ్యంగా గ్రామాల్లో సచివాలయాల్లో నీటి జల విద్యుత్ శాఖ కానీ, సిమెంట్ రోడ్లు కానీ, అసలు పంచాయతీరాజ్ శాఖలో చాలా బాగా జరుగుతుందండి. యాక్చువల్లీ రోడ్లు కావచ్చు, అన్ని వర్క్స్ చాలా, బోర్స్ వేయడం కానీ చాలా వర్క్లు పంచాయతీరాజ్లో చాలా గొప్పగా జరుగుతుంది. మీరే చూసారు కదా రోజు రోడ్స్ అంతా ఎలా ఉన్నాయి ఆ గవర్నమెంట్లో, ఎక్కడా కానీ గుంతలు మయం అయిపోయి కూడా ఇప్పుడు ప్రతి చోట రోడ్లు వేయడము, గుంతలు పూడ్చడము. పంచాయతీరాజ్లో ఇప్పుడు చూడు అడవిలో కూడా చాలామంది ఆక్రమించిన దాన్ని కూడా సారు కళ్యాణ్ సార్ దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టి దాని మీద చాలా తీసుకొని దాని మీద ఎవరెవరు కబ్జా చేశారు, ఎంతంత ఇదైంది, ఎంత అంతా బయటకు తీసి దాని మీద చాలా పోరాటం చేస్తున్నారు. ఒక పంచాయతీరాజ్ కానీ అటవీ శాఖ అన్నీ చాలా బాగా చేస్తున్నారు.
అదే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు అంటే ఒక డిప్యూటీ సీఎం అయినా, ఒక ఎంపీ అయినా, ఒక ఎమ్మెల్యే అయినా ప్రజల్లోకి వచ్చి మాట్లాడడం ఎలా అనిపిస్తుంది? జనవాణి కార్యక్రమాలు కానీ, ప్రజా దర్బార్ పెట్టడం కానీ, ప్రీవియస్లీ ఏ గవర్నమెంట్లో అయినా ఇలాంటి ఆప్షన్స్ చూసారా? అంటే ప్రతి వీక్ ఉంటుంది, ఓన్లీ సాటర్డే సండే హాలిడేస్ తప్ప ప్రతి వీక్ పెడుతున్నారు, మార్నింగ్ టైం ఉంటున్నారు, ఆర్జీలు తీసుకుంటున్నారు, ప్రజల్లో దగ్గరలో ఉంటున్నారా లేదా అంటే ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు జనవాణి కార్యక్రమం అనేది లాస్ట్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ప్రతి డిస్టిక్ వెళ్ళి తిరుపతిలో కానీ విజయవాడలో కానీ అప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడేమి రూలింగ్ వచ్చి కాదు, అప్పుడు ప్రతి జిల్లాకు వచ్చి కూడా జనవాణి ప్రోగ్రామ్ చేశారు సారు. అది అప్పుడు కూడా తీసుకుని చాలా ఇష్యూస్ రిజాల్వ్ అయింది. మా సైడ్ కూడా మేము చాలా చూసాము. ఇప్పుడు పుంగనూరు దగ్గర ఒక ఆర్మీ అతనిది ఇష్యూ అయింది, ల్యాండ్స్ ఏదో కబ్జా చేస్తే కూడా దానిపైన కూడా సారు అది రిటర్న్ అతనికి చాలా సహాయం చేశాడు. ఆ తర్వాత రూలింగ్కి వచ్చి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడే పార్టీ ఆఫీస్ కాడ పెట్టి నలుమూలల అంటే రాష్ట్రంలో నుంచి నలుమూలలు వచ్చి వాళ్ళ వాళ్ళ ఇష్యూస్ చెప్పుకొని ఇప్పుడు ఆల్మోస్ట్ నేను చాలామంది చూసాను. మొన్న కూడా మా సైడ్ నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇమీడియట్గా ఇక్కడికి వచ్చిన వెంటనే డైరెక్ట్గా కలెక్టర్కి ఫోన్ చేసి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇమీడియట్గా ఫోన్ చేసి ఇమీడియట్గా ఇష్యూ రిజాల్వ్ అయింది సార్. నేను నేనే చూసాను కల్లారా. మా మా దీంట్లో ఇష్యూ యాక్చువల్గా ఏమైందంటే కొన్ని ఫీల్డ్ అసిస్టెంట్ మార్చాలని అనేసి అన్నారు ఒకది, దాన్ని చెప్పాం వద్దు వాళ్ళు మన వాళ్ళే అనేసి అంటే ఇమీడియట్గా అప్పుడే చెప్పి ఇమీడియట్గా ఆ రోజుతోనే మార్చమని చెప్పి అలాంటి చాలామంది చాలామందికి ఎంతో ఉపయోగం కదండి జనవాణి కార్యక్రమం అనేది. ఫస్ట్ దీనికి స్టార్ట్ చేసిందే Pawan Kalyan గారే, దీనికి పునాది Pawan Kalyan గారే.
సార్, ఒక IT minister Lokesh గారు పనితీరు ఎలా అనిపిస్తుంది? గతంలో IT minister Lokesh గారిని నెంబర్ ఆఫ్ ఓట్స్ అన్నారు, అంటే ఎలా పడితే అలా మాటలన్నారు, పప్పు అనే ఈ టైప్ ఆఫ్ మాటలు అన్నారు. మీ వంతు అసలు ఏం చెప్ ఏం చేస్తున్నారంటే ఏం చెప్తారు?
సార్ ఇప్పుడు కూడా మన దావోస్కి వెళ్ళారు. అది కాకుండా చాలా కంపెనీస్ వస్తున్నాయి. చూసారు కదా డేటా సెంటర్స్, మన గూగుల్, మైక్రోసాఫ్ట్ వాళ్ళతో అంతా కూడా కలియడం, ఆల్మోస్ట్ ఒక లక్ష కోటి ఒక లక్ష యాభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పారు దావోస్కి వెళ్ళినప్పుడు కూడా. యాక్చువల్ లాస్ట్ మీరు చూసారు ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఏదైనా ఒక కంపెనీ అన్నా వచ్చిందా? అన్నీ వెళ్ళిపోయింది. ఇప్పుడు మన యాక్చువల్ మనం డెవలప్మెంట్ అయ్యే స్టేట్ మంది ఆల్రెడీ మనకి సిటీ కూడా లేదు. అలాంటప్పుడు మనకి తీసుకురావడం అనేది చాలా ఛాలెంజెస్ ఉంటుంది వాళ్ళకి కూడా. డైరెక్ట్గా ఎవరు వచ్చారు మనకి ఒక సిటీ ఉంటే కనెక్టివిటీ ఉంటే అది కంపెనీస్ రావడం అది డిఫరెంట్. అదే బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ అనుకోండి, ఆల్రెడీ సిటీస్ ఉన్నాయి, అది వాళ్ళకి ఈజీగా ఉంటుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. మనం కొత్తగా డెవలప్ అవుతున్నాం. సిటీ మన సిటీనే లేదు అంటే పెద్ద ఉంది కానీ కానీ మనకి ఇప్పుడే డెవలపింగ్ కదా కంపెనీస్ అంతా, చాలా కంపెనీస్ వస్తున్నాయి. డైలీ మీరు కూడా చూస్తున్నారు లోకేష్ గారు చాలామంది పారిశ్రామికవేత్తలు వచ్చి కలవడం కానీ, మన దావోస్ వెళ్ళినప్పుడు కానీ చాలా మందితో కలవడం కానీ పెట్టుబడులు తీసుకుని వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ డెవలప్ అవుతుందని నా నమ్మకం.
సార్, మనకి ఏపీకి రాజధాని అమరావతి అనేది పెట్టారు కదా. లాస్ట్ టైం ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏమో త్రీ ఉండాలని చెప్పారు, వైజాగ్ కానీ అక్కడ అమరావతి కానీ ఈ టైప్ ఆఫ్ పెట్టారు. మీకు ఎలా అనిపిస్తుంది? ఒకటి ఉండడం బెస్ట్ అంటారా, మూడు ఉండడం బెస్ట్ అంటారా?
ఒకటి ఉండడమే బెస్ట్ అండి. ఇప్పుడు అన్ని ఇండియాలో ఉండే అన్ని స్టేట్లు ఎన్ని ఫాలో అవుతున్నాయండి? ఒకటే ఫాలో అవుతుంది.
అవును.
మూడు అంటే మీకు చాలా ప్రాబ్లం అవుతుందండి. ఇప్పుడు ఒకటి అక్కడ పెట్టి ఒకటి ఇక్కడ పెట్టి త్రీ ప్లేయర్స్ అయినప్పుడు మరి అప్పుడు ఒకే చోట ఉందంటే ఒకే చోట డెవలప్ అవుతుంది. ఇప్పుడు మీ అమరావతి అనేది మన స్టేట్లో మిడిల్, ఇట్లా వైజాగ్ కానీ ఇట్లా చిత్తూరుకి కానీ, అలాంటప్పుడు నాకు అమరావతి బెటర్ అనిపిస్తుంది. ఒక చోట డెవలప్ అయితే ఒక చోటే ఉంటే కరెక్ట్గా ఉంటుంది అనేసి. అండ్ ఎందుకంటే కమ్యూనికేషన్స్ కానీ అన్నిటికీ ఒక చోట ఉంటే ఈజీగా ఉంటుందని.
What about C M Chandrababu Naidu గారి గురించి ఏం చెప్తారు?
Chandrababu Naidu గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మన దాని డెవలప్మెంట్లో చూసాం ఇంతవరకే హైదరాబాద్ సిటీ ఎలా ఉంది, దాన్ని ఎలా డెవలప్ చేశారో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా అసలు చెప్పాలంటే బాగానే డెవలప్మెంట్ జరిగింది. కంపెనీస్ కూడా చాలా వరకు వచ్చాయి. మళ్ళీ వీళ్ళు గవర్నమెంట్లో వెళ్ళిపోయింది కానీ చాలా వరకు ఆయన డెవలప్మెంట్ పైన ఎప్పుడూ దృష్టి పెడతాడు. అది నా నమ్మకం అండి.
What about last five years మీద మీ ఒపీనియన్ ఏంటి? అప్పుడు రూలింగ్ మీద మీ ఒపీనియన్, వైసీపీ ప్రభుత్వం మీద మీ ఒపీనియన్ ఏంటి? వాళ్ళు కూడా సంక్షేమ పథకాలు పర్ఫెక్ట్గా ఇచ్చామని వాళ్ళు చెప్తున్నారు, బట్ డెవలప్మెంట్ పరంగా కొద్దిగా డౌన్ అయిందని అసెంబ్లీలో ఈ కూటమి ప్రభుత్వం చెప్తుంది. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మీద మీ ఒపీనియన్?
సార్ డెవలప్ అంటే సంక్షేమ పథకాలు ఇచ్చేది తప్పులేదని చెప్పడం లేదు, కానీ నీకు సంక్షేమ పథకాలు ఇచ్చేటప్పుడు మన రెవెన్యూ కూడా జనరేట్ చేస్తేనే నీకు సంక్షేమ పథకాలు ఇవ్వడానికి. ఓన్లీ అప్పులే తీసిస్తా ఉంటే నీకు రెవెన్యూ స్టేట్ ఏమవుతుంది, అప్పుల్లో కూరుకుపోతుంది. నేను పథకాలు ఇవ్వడం మంచిదే కాదని చెప్పలేదు, కానీ నువ్వు రెవెన్యూ జనరేట్ చేసిండాలా.
రెవెన్యూ మరి సీఎం Chandrababu Naidu గారు రెవెన్యూ అనేది జనరేట్ చేస్తారంటారా? ఈయన కూడా ఫ్రీగా ఉచిత బస్సులు ఇవి పెడుతున్నారు కదా, అన్నా క్యాంటీన్లు పెడుతున్నారు.
అదే దాని తగినట్టు రెవెన్యూ జనరేట్ చేసుకుంటే ఇది వర్కౌట్ అవుతుంది అనేసి. అందుకే కదా కంపెనీస్ తీసుకుని రావాలని అవి ఇవి డెవలప్ చేసి మన స్టేట్ని ఈ మధ్య అంతా కూడా చాలా ప్రోగ్రామ్స్ చేశారు. గ్లోబల్ దీనికి జస్ట్ డ్రోన్స్ విజువల్స్ అని చూపించాడు. అదంతా ఒక అద్భుతాన్ని ఒక దీన్ని చూస్తారనమాట అందరూ. ఓ ఇది ఇక్కడ కూడా మనకు పెట్టడానికి అవకాశం ఉంది, వాటర్ రిసోర్స్ బాగుంది, ఇది మంచి ప్లేస్ అని అవంతా ఆకర్షించడానికి ఇన్వెస్టర్స్ని కంపెనీస్ని అలా ఆకర్షిస్తేనే కదా వస్తారు. డైరెక్ట్గా ఎట్లా వచ్చేస్తారు చెప్పండి మీరే.
Thank you.
Thank you.